పశ్చిమ బెంగాల్లో మమతా బేగం అధికారానికి ఎంత దాసోహం అయిపోయిందంటే ఒక అడిక్ట్ అయిపోయింది. ఒక తను ఒక మహిళ అన్న విషయం మర్చిపోయింది. తనకి పిల్లలు లేకపోవడం కూడా మిగతా వారి పిల్లల గురించి కూడా తనకు తెలియదు. కేవలం అధికారం, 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 అధికారం కోసం మాత్రమే తన బ్రతుకుంటూ ఇతర ప్రాణాలు తీసేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదవ తారీఖున ఆర్జీకర్ ఆసుపత్రిలో ఒక ట్రైనీ వైద్యురాలిపై జరిగినటువంటి దారుణం ప్రపంచాన్ని, దేశాన్ని ఒక అతలాకుతలం చేసి సంచలనానికి దారితీసి కన్నీటి పర్యంతం చేస్తే, మహిళ అనేవారు ఇలా చనిపోకూడదు, తోటి మహిళకి ఒక మహిళా సీఎం అయి ఉండి ఎలాంటి న్యాయం చేస్తుందని ఆ రోజు అనుకున్నటువంటి వారందరూ మెదళ్ళు ఈరోజు మొద్దుబారిపోయాయి. ఇలాంటి మహిళ ఉంటుందా? ఇలాంటి సీఎం ఉంటుందా? అసలు తను ఒక మహిళేనా? రక్తమాంసాలతో ఉన్నటువంటి ఒక రోబో, లేదనుకుంటే ఒక రోహింగ్యా. రక్తమాంసాలతో ఉన్నటువంటి రోహింగ్యా అండంలో ఎలాంటి సందేహమూ లేదు. ఎందుకంటే ఆ రోజు ఆవిడ్ని పద్దెనిమిది మంది హత్య కోసం అత్యాచారం చేశారు. చంపేయాలనేది మోటివ్. ఎందుకంటే ఆమె ప్రశ్నిస్తుంది, అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల్ని ప్రశ్నించింది కాబట్టి ఆవిడ్ని ఎంత దారుణంగా చంపారంటే ప్రైవేట్ పార్టుల్లో రకరకాల సీసాలు పనికిరానివన్నీ పెట్టేసిన తర్వాత మెడ కూడా ఇరిసేశారు, చేతులు విరిసేశారు, కాళ్ళు రెండు కూడా ఈ ఈ నైంటీ డిగ్రీస్లో సాగదీశారు. మనకు ఆడపిల్లలు లేరా? తను ఒక ఆడదేగా. మనం దీన్ని ఊహించుకుంటే ఎలా ఉంటుంది మీరే ఆలోచించండి. మనం భరించగలమా? చనిపోవాలనిపిస్తుంది, ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది. ఆమె తల్లిదండ్రులకి ఇంకొక కూతురు ఉంది, ఆవిడ కోసం బ్రతకాలి. రెండోది, తన కూతురికి అన్యాయం చేసినటువంటి వారికి శిక్ష పడాలని ఆ తల్లిదండ్రులు గత సంవత్సరం నుంచి అనేక నరకం అనిపిస్తుంటే చివరికి సిబిఐ చేతికి వెళ్లే లోపు అక్కడ ఉన్నటువంటి ఏడు వేల మంది రౌడీలు దింపి ఒక్క సాక్ష్యం కూడా లేకుండా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన తర్వాత అప్పుడు ఈ మమతా బేగం వచ్చేసి రోడ్ల మీదకి వచ్చి న్యాయం జరగాలంటూ ధర్నా చేసింది. మరి ఆ రోజు ఏమైంది? ఆ రోజు న్యాయం చేయలేని ర్యాలీ చేసింది ఒక సీఎం అయ్యుండి. అది ఎంత రాజకీయం చూడండి, ఓట్ల రాజకీయం. చివరికి సంవత్సరం తర్వాత జూనియర్ డాక్టర్లందరూ కలిసి ఆమెకి న్యాయం జరగలేదు కాబట్టి కనీసం ఇప్పటికైనా స్పందించాలని జూనియర్ డాక్టర్లందరూ నబన్నా చెలో అభియాన్ అంటే చెలో సచివాలయం అనేది ర్యాలీ చేస్తే అందులో ఈ తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు. వీళ్ళని చిత్తకొట్టేశారు పోలీసులు లాఠీ చార్జీ పేరుతో. వాళ్ళు శాంతియుతంగా ర్యాలీ చేస్తున్నటువంటి వారిని కొట్టేశారు. కొట్టేసింది కాకుండా ఎవరైతే పాల్గొన్నారో ఈ తల్లిదండ్రులు, అందులో ఆవిడ తల్లిని కూడా కొట్టేశారు. ఎలా కొట్టారంటే మూడు నాలుగు రోజులు కూడా లెగలేని విధంగా కొడితే ఆసుపత్రిలో చేర్పించుకోవడానికి కూడా అక్కడ ఎవరు ముందుకు రాలేదు. ఒక డాక్టర్ ఏదో మొత్తానికి ఆవిడకి వైద్యం చేస్తే ఆయన్ని ఇంటికి పంపించారు రెండు రోజుల సెలవు కింద. తర్వాత అక్కడ హాస్పిటల్ వర్గాలు ఏమొచ్చేసి ఆవిడకి ట్రీట్మెంట్ చేయలేదు, వెంటనే డిశ్చార్జ్ చేశారు. మీకేం కర్లేదు పర్వాలేదులే అమ్మని. అంటే ఒక రెండు మూడు రోజులు ఉంటే మళ్ళీ సింపతి పెరిగిపోతుంది, ఇంకా ఎక్కువ ఉద్రిక్తం అయిపోతుందని మమతా బేగం పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి అక్కడ డాక్టర్లు బెదిరించింది. అంటే ఒక సంవత్సరమైనా ఈమెకి అన్ని న్యాయం జరగలేదంటే మరి మనం మన సామాన్యుల పరిస్థితి ఏంటి అనేది చాలామంది భయపడిపోతున్నారు. డాక్టర్లు నరకం చూస్తున్నారు తల్లిదండ్రులు.